అన్నా పుష్ప రికార్డు అమ్మతోడు పుష్ప రికార్డులు బదులు కొట్టాడు అన్న. అమ్మతోడు చెప్తున్నా పుష్ప ఏ వాటు కొట్టదా?
ఎందుకన్నా?
ఏ అది
నాగవంశీ చెప్పాడు కదా కాన్ఫిడెంట్ గా.
WAR 2 cinema Pushpa రికార్డులని ఎందుకు కొట్టదని నువ్వు అనుకుంటున్నావు, దానికి ఆన్సర్ చెప్పు.
అది ఇప్పుడు పాయింట్ నువ్వు నాకన్నా హైట్ ఉన్నావు కింద దిగు, ఓకేనా? నేను హైటు, నువ్వు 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 నేను చెప్తున్నా చూడు, ఎందుకు నువ్వు హైట్ ఉన్నావు, నేను పొట్టోనున్నా.
అవును, నువ్వు హైటు, నేను ఫైటు, నువ్వే రైటు. అవును,
పొట్టోని హైట్ తేడా ఉందా? పొట్టోని హైట్ తేడా లేదా?
ఇది పద్ధతి కాదు ఇది.
ఏ నేను చెప్తున్నా, అరే నేను చెప్తున్నా,
నువ్వు కరెక్ట్ మాట్లాడతలేవు. ఇప్పుడు నువ్వు ఇండైరెక్ట్ గా ఎన్టీఆర్ అన్నని అంటున్నావు. నువ్వు
ఏ నా ఎన్టీఆర్ అన్నా, ఏ నా ఎన్టీఆర్ అన్నా, నేను ఎన్టీఆర్, నా ఎన్టీఆర్ గురించి ఏమన్నా మాట్లాడితే గుద్ద ఉంది చిప్పి పడినావు.
నీ ఎన్టీఆర్ కావచ్చు, మా అందరి ఎన్టీఆర్.
మా తెలుగు బిడ్డ హిందీ ఇండస్ట్రీలో హృతిక్ రోషన్ కింద గుద్ద పడ కొట్టాడు.
మరి అలాంటప్పుడు పుష్ప రికార్డు బద్దలైతాయి.
హృతిక్ రోషన్ కొట్టదు కొట్టదు. ఎందుకు?
అయితే
అరే ఆన్సర్ అడిగిన చెప్తా బాయ్.
చెప్పు.
అరే అందులో పాటలు బాగాలేవు
బ్రో నువ్వు ఎన్టీఆర్ని Troll చేస్తున్నావా, ఆయన లేపుతున్నావా, మంచిగా టాక్ చెప్తున్నావా?
అన్నా. ఎన్టీఆర్ అన్న అంటే చిప్పి పడదామన్నా నిన్న.
ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, మీడియా ముఖంగా నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇంకో
అన్నా నువ్వు ఆడి ఏమన్నా ఆ పవన్ అన్న ఫ్యాన్.
అది మ్యాటరు, అది మ్యాటర్.
అరే ఎన్టీఆర్ సినిమా నువ్వు సినిమా చూసా? నువ్వు సినిమా చూసా?
ఇంకో సినిమా టికెట్ ఆగు, 300 టికెట్ 450కి బ్లాక్ లో కొన్నా.
బ్లాక్ ఉన్నా ఏమను ఆడ హాల్లో బ్లాక్లు అమ్ముతలేరు, బ్లాక్లు అమ్మితే హాల్లో కొడుతుంది టికెట్లు.
నిన్నే కొన్నా.
ఫ్యాన్ గా చెప్పు, సినిమా ఎలా ఉంది?
అన్న పవన్ అన్న ఫ్యాన్ గా చూస్తున్నా అమ్మ తోడు ఎన్టీఆర్ అన్న హిందీ ఇండస్ట్రీని చేస్తుండు ఏలేడు ఇప్పుడు. అదే విధంగా నేను చెప్తున్నా, పాటలు బాలే, డైరెక్ట్ డబ్బింగ్ చేసిండు. ఏ ఇట్లా ఇట్లా పాటలు
పుష్ప రికార్డు బ్రేక్ చేస్తా.
బ్రేక్ చేయదు, బ్రేక్ చేయదు, బ్రేక్ చేయదు. నేను చెప్తున్నా ఎందుకు బ్రేక్ చేయదు అంటే సగం సినిమా పాటలు ట్యూన్ల వల్ల పోతే సినిమా పోతుంది. ఇందులో డైరెక్ట్ హిందీ నుంచి డబ్ చేసినట్టు ఉంది.
కూలీ సినిమా నిలబెడతదా, ఇది నిలబెడతదా?
నాకు తెలిసి ఈ వారు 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 కొలిలో పడుతుంది. ఎందుకంటే
అన్నా వార్ మూవీ ఏం చెప్తావు? బ్లాక్ బస్టర్ హిట్ పడ్డా?
అన్న block buster duper hit, duper చాలా ఇండస్ట్రీ అయితే బాగుండదు సినిమా, చూడొచ్చు. ఎన్టీఆర్ అన్న హిందీ ఇండస్ట్రీని ఏలబోతున్నాడు. తెలుగు ఇండస్ట్రీ హిందీ ఇండస్ట్రీ లేదుగా, హిందీ ఇండస్ట్రీ మర్చిపోరిగా. ఓన్లీ తెలుగు, తెలుగు పేరు వినిపించాలి. రామ్ చరణ్ అదే విధంగా ఎన్టీఆర్ అన్న వీళ్ళు వినబడతారు తెలుగు ఇండస్ట్రీ నుంచి. నిజంగా.